జంగారెడ్డిగూడెం పట్టణంలో పేరంపేట రోడ్లోని శివాలయంలో కొలువైన రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి గురువారం భక్తులు ఆషాఢసారను అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పించారు. పెద్ద పోస్టాఫీస్ సమీపంలో ఉన్న లక్ష్మీ గణపతి ఆలయం వద్ద నుంచి భక్తులు సారెను పట్టుకుని శోభాయాత్రగా శివాలయం వద్దకు చేరుకున్నారు. అనంతరం అమ్మవారికి పలు ప్రత్యేక పూజలు నిర్వహించి సారెను సమర్పించారు. ఈ సందర్భంగా అర్చకులు తంగిరాల బాలాజీ, పట్టణ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చిలుకూరి వెంకట సత్యసాయి బాబాలు మాట్లాడుతూ ఆషాఢమాసం ఆఖరి శుక్రవారం, అందులోనూ ఆరుద్ర నక్షత్రం, మాస శివరాత్రిని పురస్కరించుకుని రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి ఆషాఢ సారిని సమర్పించామని అన్నారు. అమ్మవారిని ఆడబడుచుగా భావించి మేళతాళాలతో సారె అందించామని చెప్పారు. పట్టణ ప్రజలు సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ కార్యక్రమం తలపెట్టినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు పేరంపేట రోడ్లో గల శివాలయంలోని రాజరాజేశ్వరి అమ్మవారి మన ఇలవేలుపుగా మన ఇంటి ఆడపడుచుగా భావన చేసి ఆషాఢ మాసం ఆఖరి శుక్రవారం, పైగా ఈరోజు ఆరుద్ర నక్షత్రం, మాస శివరాత్రి అన్నీ కూడా కలిసి రావడం సందర్భంగా పట్టణ ప్రజలందరి చేత కూడా అమ్మవారికి మన ఆడపడుచుగా భావన చేసి ఈరోజు సార పెట్టడం జరుగుతున్నది. ఈ సారె పెట్టడం వల్ల అమ్మవారు మన ఆడపడుచుగా భావన చేసి అమ్మవారు మనందరికీ కూడా సుభిక్షంగా చల్లగా చూస్తున్న భావనతో మన ఇంటి ఆడపడుచులు, మన అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, అమ్మమ్మలు ప్రతి ఒక్కరు కూడా వచ్చి మన ఇంటి ఆడపడుచుగా భావన చేసుకున్న అమ్మవారికి చనివిడి, వడపప్పు, పానకం, చీర, పసుపు, కుంకుమ, గాజులు ఇటువంటి ముత్తైదుకు సంబంధించిన వస్తువులన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకుని అమ్మవారి చల్లని ఆశీస్సులు తీసుకోవడం ముఖ్య ఉద్దేశంగా భావన చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం జరిపించడం జరుగుతున్నది. ఈరోజు పేరంపేట రోడ్డులోని వినాయకుడి గుడి దగ్గర ప్రారంభమయ్యి పట్టణ ప్రజలందరి సమక్షంలోని బాజా భజంత్రులతోని మేళతాళాలతో కూడా అమ్మవారి యొక్క సారె ఊరేగింపుగాని రాజరాజేశ్వరి శివాలయం చేరుకుని ఆ యొక్క అమ్మవారికి కుంకుమార్చన, ఈ సారె సమర్పణ, నీరాజ మంత్రపుష్పాలు సమర్పించుకుని అలాగే వచ్చిన ప్రతి ప్రజలందరికీ కూడా భక్తులందరికీ కూడా భోజన కార్యక్రమాలు ఏర్పాట్లు అన్నీ కూడా కమిటీ వాళ్ళు జరిపించడం జరిగినది.
ఈరోజు చాలా సుదినం. ఈ పేరంపేట రోడ్లో శివాలయంలో గల రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయ కమిటీ వారు మరి అర్చక స్వాములు సమక్షంలో పోస్టాఫీస్ దగ్గరలో గల వినాయక స్వామి గుడి దగ్గర నుంచి రాజరాజేశ్వరి మాతకి సారిని సమర్పించి అంగరంగ వైభవంగా శోభాయమానంగా మెట్ట ప్రాంతానికి శోభను తెచ్చే విధంగా అమ్మవారికి ఆడపడుచుగా మనం భావన చేసి సారిని సమర్పించుకోవడం జరుగుతుంది ఈ రోజున.